ఈ ఉదయకాలంలో దేవునికి మహిమ కలుగును గాక. దేవుని వాగ్దానం చూస్తున్న దేవుని ప్రజలందరికీ వందనాలు. ఈ ఉదయకాలంలో మనందరము కూడా దేవుని వాగ్దానం చూద్దాం. ఈ ఉదయకాల సమయంలో యెషయా గ్రంథము 58వ అధ్యాయము 9వ వచనం. యెషయా గ్రంథం 58వ అధ్యాయం 9వ వచనం. నువ్వు పిలవగా యెహోవా ఉత్తరమిచ్చును, నువ్వు మొరపెట్టగా ఆయన నేనున్నాననెను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు పిలవగా యెహోవా ఉత్తరమిచ్చును, నువ్వు మొరపెట్టగా యెహోవా నేనున్నాననెను అని చూస్తున్నావు. ఆయన నేనున్నానెను అంటున్నాడు. ఈ ఉదయకాలంలో నేనున్నానని చెప్తున్న ప్రభు యేసయ్య గొప్పవాడు. ఆయన మన బలహీనతలను చూసి సహాయపడుతూ పిలవగానే మనకు ఉత్తరం ఇస్తున్నాడు, మనల్ని బలపరుస్తున్నాడు. నేనున్నాను అంటున్నాడు మనం మొరపెట్టగానే. ఈ ఉదయకాలంలో నువ్వు ఎక్కడున్నా, ఏ సమయంలో, ఈ సమయంలో, ఈ ఉదయకాలంలో నీ దగ్గరికి దేవుడు ఈ పరిశుద్ధమైన గ్రంథము వాగ్దానం పంపిస్తున్నాడు. ఎందుకంటే బలపరచడానికి, ఆయన మనల్ని స్థిరపరచడానికి, వాగ్దానం అన్నది మనకు బలంగా నింపడానికి, మనల్ని బలమైన ఆత్మతో ముందుకు నడిపించడానికి ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఈ ఉదయకాలం మనందరము కూడా ఆయనకు మొరపెట్టి మనం పిలవగా మనకు ఉత్తరమిచ్చే దేవుడు, నేనున్నాను అంటున్న దేవుడు శక్తిమంతుడు, ఆయన పరిశుద్ధుడు, మనకు సహాయపడతాడు, మనల్ని ఆదరిస్తాడు, బలపరుస్తాడు, మనల్ని ముందుకు నడిపిస్తాడు. అలాంటి గొప్ప దేవుడు మనకుండగా మనము దిగులు పడక, భయపడక, జడియక ధైర్యంగా ఉండాలి. ఏ సమస్యలైనా కావచ్చు, ఒక మనం చేసే కార్యం ఆగిపోయినా దాన్ని జరిగిస్తాడు అన్న విశ్వాసం ఉంచాలి. అందుకే ఉదయకాలం మనందరం కూడా ప్రభునందు విశ్వసిద్దాం, ఆయన వాగ్దానం వింటూ ప్రార్థన చేద్దాం. ప్రేమగల యేసయ్య, కృపగలనైనా దయగలైన తండ్రి, స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలంలో ఎందరైతే ఈ వాగ్దానం చూస్తున్నారో వారిని బలపరుస్తునైనా స్థిరపరుసు తండ్రి. ఇదో మేము మొరపెట్టగా నైనా, మేము పిలవగా నేనున్నాను అని చెప్తున్న దేవుడు నైనా, మాకు ఉత్తరం ఇస్తున్న దేవుడు నీవే యేసయ్య. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తానన్నావు. ఉత్తరం ఇచ్చే దేవుడు శక్తిమంతుడు, ఆయన పలకరిస్తున్న దేవుడు నైనా. అవును ప్రభు, ఏ పరిస్థితుల్లోనైనా మమ్మల్ని పలకరిస్తూ, మమ్మల్ని బలపరుస్తూ, మమ్మల్ని నింపుతూ ముందుకు నడిపిస్తున్నావు. స్తోత్రమునైనా. ఈ వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్కరిని కూడా ఆదరించి, బలపరిచి, ముందుకు నడిపించి ధైర్యపరచమని ప్రార్థిస్తున్నాం. కృంగిపోయిన పరిస్థితిలో కూడా లేవనెత్తే దేవుడు తండ్రి, నీ హస్తంతో తాకి నీ బిడ్డలు బలపరిచి నువ్వే ముందుకు నడిపించి మహిమ పొందుకోమని ఈ ఉదయకాల వాగ్దానాన్ని బిడ్డలందరికీ ఆదరణకరంగా, దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉన్నట్టుగా నువ్వు సహాయపడమని మా రక్షకుడైన యేసు నామములోనే నేను నీకు సమర్పించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతున్న ఈ మాటను చూస్తూ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు గనక ఉదయకాలం నువ్వు ధైర్యంగా ఉండి ముందుకు నడపడానికి ఆ యెహోవా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. యేసు గొప్పవాడు, ఆయన శక్తిమంతుడు, బలపరిచే దేవుడు గనక మన వాగ్దానం ఉంటే ప్రతిరోజు మన ఆత్మీయ జీవితంలో బలపడుతూ ముందుకు పోదాం. మీకు అందరికీ మా వందనాలు.